BRS party ఏర్పడి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ నెల వరంగల్లో నిర్వహించనున్న రజతోత్సవ సభను విజయవంతం చేయాలని ప్రజల్ని కోరుతూ కేటీఆర్ ఈరోజు మల్కాజ్గిరి నియోజకవర్గానికి వచ్చారు. కార్యక్రమంలో భాగంగా ఆనంద్ బాగ్ నుండి మల్కాజ్గిరి వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో బీఆర్ఎస్ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ర్యాలీ అనంతరం మల్కాజ్గిరిలోని లక్ష్మీసాయి గార్డెన్లో ఏర్పాటు చేసిన సభలో కేటీఆర్ పాల్గొన్నారు. సభలో మాట్లాడిన ఆయన బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటైనప్పటి నుంచి ప్రజల కోసం నిరంతరం పనిచేస్తోందని, అందుకే ఈ రజతోత్సవ సభ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ తప్పుడు హామీలతో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిందని విమర్శించారు. ప్రస్తుతం ప్రజలు వారి మోసాన్ని గుర్తించి రాబోయే కార్పొరేటర్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్తారని కేటీఆర్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సభలో మాజీ మంత్రి మల్లారెడ్డి, మల్కాజ్గిరి శాసనసభ సభ్యుడు మర్రి రాజశేఖర్ రెడ్డి, స్థానిక కార్పొరేటర్లు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.
దయచేసి అక్కడ అరుణ్ వాళ్ళని తొందరగా పంపి
స్వాగతం సుస్వాగతం.
లేదా ఆ పిలువు జగదీష్ అన్న పంపించండి. రా గోపాలరావు బంటి స్వాగతం సుస్వాగతం. శ్యామ్ సుందర్, సతీష్ స్వాగతం సుస్వాగతం. నవీన్ గౌడ్, రమేష్, శ్రీనాథ్, జావేద్, అరవింద్ కూడా
బాధపడతా ఉన్నారు. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఒకసారి మోసపోతే, ఒక వ్యక్తి చేతుల్లో ఒకసారి మోసపోతే తప్పు మనదైతది, వాళ్ళదైతది. రెండోసారి కూడా వాళ్ళ చేతుల్నే మళ్ళా మోసపోతే తప్పు మనదైతది. కాబట్టి జాగ్రత్తగా మనందరం కూడా భవిష్యత్తులో అది జిహెచ్ఎంసీ ఎన్నిక వచ్చినా, శాసనసభకు ఎన్నికలు వచ్చినా, పార్లమెంటుకు వచ్చినా ఖచ్చితంగా మన తెలంగాణకు శ్రీరామ రక్ష కేసీఆర్ గారి నాయకత్వం, ఈ గులాబీ జెండా అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని అందరం కూడా ఏకోన్ముఖంగా కదులుదాం. మళ్ళీ ఒక్కసారి హైదరాబాద్ లో ఈ 16 నెలల్లో ఒక్క కొత్త పని కూడా చేపట్టడం లేదు. మీ ఎమ్మెల్యే గారు కూడా బాగా కష్టపడుతున్నారు, బాగా తిరుగుతున్నారు. ఎక్కడికక్కడ మల్కాజ్గిరిలో అన్ని గల్లీలలో ఎక్కడ సమస్య ఉంటే అక్కడ నేనున్నా అంటూ మరి రాజశేఖర రెడ్డి గారు తిరుగుతా ఉన్నారు. చివరికి ఒక రోజు చివరికి ఒకరోజు నేను అడిగిన రాజశేఖర్ని, ఎందుకే పోయి మోరీలో కూర్చున్నావు అంటే, ఏం చేయాలన్నా మరి అక్కడ వాళ్ళు పూడిక తీయమంటే తీస్తలేరు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అధ్వానం అయిపోయింది పరిస్థితి, అందుకే నిరసన చెప్పడానికి మోరీలో దిగి కూర్చున్నా అని చెప్పిండు. మొన్న ఈ మధ్యన ఒక దగ్గర శ్మశాన వాటికను కూడా వాళ్ళు కబ్జా పెట్టి అక్కడ డంప్ యార్డ్ గా దాన్ని తయారు చేసే ప్రయత్నం చేస్తుంటే అక్కడ కూడా పోయి ఆ డంప్ యార్డ్ లో చెత్త కుప్పం మీద అక్కడనే కూర్చొని నిరసన చెప్పి మీరు చేస్తున్న తప్పు అని చెప్పి ఇవాళ మీ ఎమ్మెల్యే గారు మీకోసం కష్టపడతా ఉన్నారు. మంచి ఎమ్మెల్యేలను గెలిపించుకుంటే, మంచి నాయకుడిని గెలిపించుకుంటే మనకు కూడా మంచి జరుగుతుంది. అదే రేవంత్ రెడ్డి లాంటి మోసగాళ్ళని గెలిపించుకుంటే తులం బంగారము రాదు, మీకు గోల్డ్ కాదు రోల్డ్ గోల్డ్ కూడా రాదు ఆఖరికి.